అల్వాల్ సర్కిల్లోని కాలాజీగూడ డైరీ ఫామ్ రోడ్లోని ఇందిరానగర్ అడ్డా వద్ద శివాజీ సేవా సమితి ఆధ్వర్యంలో ఛత్రపతి శివాజీ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి పాల్గొన్నారు. అన్నదాన కార్యక్రమంలో పాల్గొని అన్నదానం చేశారు ఎమ్మెల్యే. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాజశేఖర రెడ్డి మాట్లాడుతూ శివాజీ సేవా సమితి సభ్యులు గత కొంతకాలంగా వారు చేసే చిన్న వృత్తి అయినప్పటికీ అన్నదానాలు, ప్రూఫ్ ఆసుపత్రిలో రోగులకు అన్నదానం చేయడం గొప్ప కార్యక్రమాన్ని కొనియాడారు. ప్రతి సంవత్సరం శివాజీ జయంతితో పాటు ప్రతి వారం ఆసుపత్రిలోని రోగులకు అన్నదానం చేయడం అభినందనీయమని, వారిని చూసి ఆదర్శంగా ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని పిలుపునిచ్చారు. శివాజీ సేవా సమితి సభ్యులు ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలని, వారికి తన వంతుగా అండదండలుంటాయని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో శివాజీ సేవా సమితి సభ్యులు రవినాయక్, గోపాల్ నాయక్, లక్ష్మణ్ నాయక్, శివరాం నాయక్, తిరుపతి నాయక్, తులసిరామ్ నాయక్, లోక్నాథ్, మోహన్, భాష, బబ్లు, హరి తదితరులు పాల్గొన్నారు.
Disconnecting. Connecting.
Right, okay. Right, okay. Right, okay. Right, okay. Okay. నించోండి అందరూ. Okay. Okay. Right, okay. Right, okay.
Chhatrapati Shivaji Maharaj की जय। जय भवानी जय शिवाजी, जय भवानी जय शिवाजी, शिवाजी महाराज की जय। जय भवानी जय शिवाजी, जय भवानी जय शिवाजी।
సార్, మన హాస్పిటల్ కూడా.
జై శివాజీ, జై భవానీ, జై భవానీ.
એ તમે શિવાજી વાળા એટલા આયા છો તમારા ગાડી રોડ એ વિડીયો બી
నుంచి సర్వ్ చేస్తున్నాము. ఈసారి అన్నదాన కార్యక్రమం కూడా జాయిన్ చేసినాం. మా అందరు అన్న వల్ల అందరూ మాకు సహాయం చేసి నిలబడ్డారు పెద్దలందరూ కూడా. ఈసారి
సుమారు ఎంతమంది పబ్లిక్ రాబోతున్నారన్నా?
200 to 300 మేము అరేంజ్ చేసాం ఫుడ్ అందరికీ.
ఓకేనా. ఎంతమంది ఉంటారన్నా మీ టీం?
మా టీం 25 మెంబర్స్ ఉన్నాము.
మీ కాలనీ వాళ్ళు సహకరిస్తున్నారా?
సహకరిస్తున్నారు, ప్రతి ఒక్కరు సహకరిస్తున్నారు దీనికి.
ఓకే, thank you అన్న.
ఓకే.
ఉపయోగపడే విధంగా చేయడం కూడా ఒక గొప్ప విషయం అనేది వీళ్ళ నుంచి మనం నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. నిజంగా చాలా గొప్పగా అనిపిస్తుంది చూస్తే. అందరు కూడా 30 ఏళ్ళ లోపే ఉన్నారు. ఇంత మంచి ఆలోచనతోటి ముందుకెళ్తున్నందుకు ఆ శివాజీ గారి ఆశయాలకు అనుగుణంగా ఆయన గొప్ప వ్యక్తి ఆశయాలను ఆయన పేరు పెట్టుకొని ముందుకు తీసుకుపోతున్నందుకు నిజంగా మీరందరికీ కూడా నేను ధన్యవాదాలు. మీరందరూ అభినందనీయులు. నిజంగా మీరందరూ కూడా ఒక గొప్ప ఇంత కార్యక్రమం చేపడుతున్నందుకు మాకు కూడా, మేము కూడా ఏదైనా మంచి కార్యక్రమం చేపట్టి మీ ముందుకు వస్తామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఛత్రపతి శివాజీ జయంతి పురస్కరించుకొని శివాజీ యూత్ అసోసియేషన్ గోపాల్ మరియు లక్ష్మణ్ ఆధ్వర్యంలో వాళ్ళ యువకులందరూ అన్నదాన కార్యక్రమం చేపట్టిండ్రు. ఇందిరానగర్లో ఈ పెద్ద కార్యక్రమం ప్రతి సంవత్సరం వీళ్ళు చేస్తారు. వీళ్ళ ఇంకొక గొప్పతనం ఏంటంటే, ఈ యూత్ అసోసియేషన్ గొప్పతనం ఏంటంటే, ఈ యువకులందరూ ఆటో నడుపుకుంటూ ఎంత సంపాదిస్తారో నాకు తెలియదు, కానీ ఆ సంపాదించిన దాంట్లో ప్రతి ఆదివారం ఒక గవర్నమెంట్ స్కూల్లో అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించి వస్తున్నారు. ఎన్నో ఏళ్ల నుంచి ఈ కార్యక్రమం వాళ్ళు చేపడుతున్నారు. వాళ్ళని నిజంగా వాళ్ళని చూసి చాలా గర్వంగా ఉంది, వాళ్ళని చూసి చాలా ఇన్స్పైరింగ్గా కూడా ఉంది. ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో వాళ్ళు చేయాలని, వాళ్ళకి ఏ రకమైన తోడ్పాటు ఉన్నా అందిస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇందిరానగర్ దగ్గర అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీనికి ముఖ్యంగా ఇక్కడ శివాజీ సేవా సమితిలో గోపాల్ గారు, లక్ష్మణ్ గారు, శివరాం, రవి, తిరుపతి రవి, గోపాల్, తులసిరామ్ వీళ్ళందరి ఆధ్వర్యంలో ఈ యొక్క అన్నదాన కార్యక్రమం చేపట్టిండ్రు. ప్రతి శివాజీ యొక్క జయంతి సందర్భంగా ఈ కార్యక్రమం చేపట్టడం నిజంగా హర్షణీయం. ఇంకా వీళ్ళ గొప్పతనం ఏంటంటే ఈ సేవా సమితి ఆధ్వర్యంలో, శివాజీ సేవా సమితి ఆధ్వర్యంలో వీళ్ళు ఆటోలు నడిపిస్తున్నారు. కేవలం ఆటోలు నడిపిస్తున్న యువకులు వాళ్లకు ప్రతి సండే కొన్ని డబ్బులు వేసుకొని ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర, ఉస్మానియా కావచ్చు, గాంధీ హాస్పిటల్ కావచ్చు, అక్కడికి వెళ్ళి వీళ్ళే స్వయంగా వండిన వంటని తీసుకొని వెళ్ళి అక్కడ పేద రోగులకు పంచి అన్నదాన కార్యక్రమం చేపడతారు. అంటే వీళ్ళని చూసి చాలామంది మనం అందరం నేర్చుకోవాలి. అంటే